నమస్తే, గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కేసీఆర్ ముందస్తు పుట్టినరోజు వేడుకలు, మనోచైతన్యకు చేయూత, సింగరేణి కుళాయిల్లో మురికి నీరు, బీజేపీ శక్తి కార్నర్ మీటింగ్. వివరాలు. స్వతంత్ర తెలంగాణలో ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేసి చరిత్రలో నిలిచిపోయిన మహానేత, కారణ జన్ముడు ముఖ్యమంత్రి కేసీఆర్ అని పలువురు అన్నారు. రేపు కేసీఆర్ పుట్టినరోజును పురస్కరించుకొని ఈరోజు ముందస్తు వేడుకలను గోదావరిఖనిలో ఘనంగా జరిగాయి. ఈ వేడుకలు వేరువేరుగా రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ నేతృత్వంలో జరగగా, police housing corporation chairman Koleti Damodar ఆధ్వర్యంలో కూడా జరిగాయి. స్థానిక శ్రీ కోదండ రామాలయంలో కేసీఆర్ జన్మదినం సందర్భంగా లోక కళ్యాణార్థం శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం రామగుండం శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అంగరంగ వైభవంగా నిర్వహించారు. అలాగే కన్నుల పండుగ ఘనంగా సామూహిక వివాహ మహోత్సవం కూడా నిర్వహించగా ఆరు జంటలకు ఎమ్మెల్యే వివాహం జరిపించారు. ఈ కార్యక్రమంలో Ramagundam police commissioner Rema Rajeshwari, Godavarikhani A C P S Giriprasad, mayor Bangi Anil Kumar, deputy mayor N Abhishek Rao తదితరులు ఉన్నారు.
తెలంగాణ కారణ జన్ముడు, తెలంగాణ ప్రజలను రక్షించడం కోసమే జన్మించినటువంటి లోక రక్షకుడు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఆకలి చావులు, ఆత్మహత్యలు ఉండకూడదని అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అమలు చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రామగుండం నియోజకవర్గంలో శ్రీ శ్రీనివాస కళ్యాణం మరియు సామూహిక వివాహాల కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలకు సైతం ఇవ్వడానికి సిద్ధపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కన్న బిడ్డల్లాగా కాపాడుకుంటున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని లోక రక్షకుడు, కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా సకల జనులందరూ కూడా దీవించాలని, కేసీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోని ఈ యొక్క భారతదేశాన్ని పరిపాలించేటువంటి విధంగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ఈరోజు కోరడం జరిగింది.
గోదావరిఖని మార్కండే కాలనీలో కోలేటి ఫౌండేషన్ నిర్వహణలో police housing corporation chairperson Koleti Damodar ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం సందర్భంగా ఇరవై మూడు వేల మంది నిరుపేద మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమాన్ని కోలేటి ప్రారంభించారు. రామగుండం నియోజకవర్గంలో అన్ని ఏరియాల్లో ఈ చీరలను నిరుపేదలకు అందిస్తామని కోలేటి దామోదర్ చెప్పారు.
నియోజకవర్గంలో మరి మా కుటుంబం తరఫున, కోలేటి ఫౌండేషన్ తరఫున, మా కుటుంబ సభ్యుల ఆర్గనైజేషన్ తరఫున ఇదివరకు కూడా చాలా సామాజిక కార్యక్రమాలు చేయడం జరిగింది.
మరి గోదావరిఖని రామగుండం ప్రాంతంలో ఇటీవలనే వరదలు వచ్చినప్పుడు కూడా రేషన్ అందరికీ నాలుగు వేల ఎనిమిది వందల ప్యాకెట్లు రేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించిన వ్యక్తి, కారణ జన్ముడు. మరి మనందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రం గత ఎనిమిది సంవత్సరాలు ఎంత అభివృద్ధి పొందుతూ చెందుతుందో ఈరోజు భారతదేశం మొత్తం కూడా తెలంగాణ వైపు చూస్తున్న పరిస్థితి. మరి రేపు పదిహేడవ తేదీ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పుట్టినరోజు కాబట్టి ఒకరోజు ముందే ఈరోజు మన గోదావరిఖని పట్టణంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి మా కోలేటి ఫౌండేషన్ ద్వారా ఇరవై మూడు వేల చీరలు పంపిణీ చేయాలనే నిర్ణయానికి వచ్చి ఈరోజు ఇరవై మూడు వేల చీరలు గుజరాత్ రాష్ట్రం సూరత్ నుంచి తెప్పించడం జరిగింది. ఒక మంచి క్వాలిటీ చీరలు గుజరాత్ నుంచి ప్రత్యేకంగా మన రామగుండం తెప్పించడం జరిగింది.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ప్రజాగోస BJP భరోసా కార్యక్రమంలో భాగంగా రామగుండం నియోజకవర్గం ఎల్బీ నగర్ మండలంలోని కాకతీయ నగర్లో ఈరోజు బీజేపీ సీనియర్ నాయకురాలు మాతంగి రేణుక ఆధ్వర్యంలో శక్తి కేంద్రం కార్నర్ మీటింగ్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా కార్యవర్గ సభ్యురాలు సోమారపు లావణ్య, నాయకులు పి మల్లికార్జున్ మాట్లాడారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాలను గురించి ఈ సమావేశంలో వివరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ధర్మపురి, మామిడి రాజేష్, మహావాది రామన్న, ప్రతాప్ రాజు, మామిడి వీరేశం తదితరులు ఉన్నారు. సేవా సంకల్పానికి చేతునివ్వడానికి బాధ్యతగా అందరూ ముందుండాలని పలువురు పిలుపునిచ్చారు. సింగరేణి డిపెండెంట్ ఉద్యోగం పొంది శ్రీరాంపూర్ ఏరియా వీటీసీలో శిక్షణ పొందుతున్న నలభై మంది యువ కార్మికులు ఈరోజు మనోజ్ చైతన్య మానసిక వికలాంగుల పాఠశాలకు చేయూతను అందించారు. ఇరవై ఒక్క వేల రూపాయల నగదు సహాయాన్ని పాఠశాల కార్యనిర్వాహకుడు డి కృష్ణకుమార్కు అందించారు. మాయమాటలతో ప్రజలు మోసం చేస్తున్న ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ ప్రజలకు పిలుపునిచ్చారు. ఆసే హాత్ జోడో యాత్రలో భాగంగా కార్పొరేటర్ ఎండి ముస్తఫా ఆధ్వర్యంలో ఈరోజు నలభై నాలుగో డివిజన్ ముప్పై రెండు డివిజన్లో పాదయాత్ర జరిగింది. వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వంలో స్థలం ఉన్న ప్రతి పేదవాడికి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయల సాయం అందిస్తామని, వరంగల్ డిక్లరేషన్ ప్రకారం ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, కౌలు రైతులకు, రైతు కూలీలకు, భూమి లేని వారికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని, పేదలకు వైద్యం అందించేందుకు రెండు లక్షలున్న ఆరోగ్యశ్రీ మార్జిన్ ఐదు లక్షలకు పెంచుతామని, పేదలకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ అందిస్తామని, పోడు భూములకు పట్టాలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటుందని ఈ సందర్భంగా మక్కాన్ సింగ్ అన్నారు. గత ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కేసీఆర్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆయన ఆరోపించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కాల్వలింగస్వామి, మాదరబోయిన రవికుమార్, బొంతల రాజేష్, మహంకాళి స్వామి, బొంతల లచ్చన్న, నాయని ఓదేలు, పెద్దెల్లి ప్రకాష్, చుక్కల శ్రీనివాస్, పూసాల శ్రీనివాస్, పెండ్యాల మహేష్, గట్ల రమేష్, తాళ్లపల్లి యుగేందర్, పంజా శ్రీనివాస్, నజీముద్దీన్, తిప్పారపు శ్రీనివాస్, పీక అరుణ్ కుమార్, మెంటం ఉదయ్ కుమార్ తదితరులు ఉన్నారు. పారిశ్రామిక ప్రగతికి మూల విరాట్టుగా ఉన్న సింగరేణియులకు జీవన క్రమం కలుషితమవుతుంది. నివాసాల్లోని కుళాయిల్లో చాలామార్లు మురికి నీరు వస్తూనే ఉంది. ఈ కుళాయిల్లో వస్తున్న నీరులో నురుగులుంటున్నాయి. నల్లటి రంగులో నీరు వస్తూ ఉంది. కుళాయిల్లో వస్తున్న ఈ తాగునీటిని చూస్తేనే కార్మిక కుటుంబాలు జంకుతూ ఉన్నాయి, అనారోగ్యాల బారిన పడుతూ ఉన్నాయి. తాజాగా ఈరోజు గోదావరిఖని విఠల్ నగర్లో సింగరేణి సి టైప్ క్వార్టర్స్లో కుళాయిల్లో వచ్చిన తాగునీరు కలుషితంగా వచ్చింది. ఇంతటితో Gandhi Giri వార్తలు సమాప్తం. నమస్కారం.